కాలీఫ్లవర్ ఆరోగ్యానికి అనేక ప్రయోజనాలను అందిస్తుంది. ఇది విటమిన్లు సి, కే మరియు ఫోలేట్, ఫైబర్, పొటాషియం, అలాగే యాంటీఆక్సిడెంట్లు మరియు క్యాన్సర్ నిరోధక గుణాలు పుష్కలంగా ఉన్న క్రూసిఫెరస్ కూరగాయ. దీనిని జీర్ణక్రియను మెరుగుపరచడానికి, రోగనిరోధక శక్తిని పెంచడానికి, ఎముకల ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి మరియు బరువు తగ్గడానికి సహాయపడుతుంది. కాలీఫ్లవర్ వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు. ఒకటి, పోషకాలు. Vitamin C, vitamin K, folate, potassium మరియు ఫైబర్ వంటి అవసరమైన పోషకాలతో నిండి ఉంటుంది. రెండు, క్యాన్సర్ నివారణ. యాంటీఆక్సిడెంట్లు మరియు ఫైటోన్యూట్రియంట్లు క్యాన్సర్ నుండి రక్షించడంలో సహాయపడతాయి. మూడు, జీర్ణ ఆరోగ్యం. అధిక ఫైబర్ కంటెంట్ జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. నాలుగు, ఎముకల ఆరోగ్యం. ఎముకల ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. ఐదు, బరువు తగ్గడం. తక్కువ కేలరీల వల్ల బరువు తగ్గాలనుకునే వారికి ఇది మంచి ఆహారం. ఆరు, రక్తపోటు. రక్తపోటును తగ్గించడంలో సహాయపడుతుంది. ఇంకా ఏడు, రోగనిరోధక శక్తి. రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేయడంలో సహాయపడుతుంది. కాలీఫ్లవర్ ఉపయోగాలు. ఒకటి, వంట. దీనిని ఉడకబెట్టడం, వేయించడం, ఆవిరి మీద ఉడికించడం వంటి వివిధ వంటకాల్లో ఉపయోగించవచ్చు. రెండు, సూప్లు మరియు స్టూలు. సూప్లు మరియు స్టూలకు జోడించవచ్చు. మూడు, సలాడ్లు. సలాడ్లలో పచ్చిగా లేదా వండినట్లుగా ఉపయోగించవచ్చు. నాలుగు, కాల్చడం. ఆలివ్ నూనెతో బ్రష్ చేసి కాల్చుకోవచ్చు. ఇంకా ఐదు, ఆకులు. కాలీఫ్లవర్ ఆకులను కూడా సూప్లు, స్టూలు మరియు సలాడ్లకు జోడించవచ్చు.
వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి మంచి మంచి వీడియోస్తో నెక్స్ట్ టైం మీ ముందుకు వస్తాను. అంతవరకు బై, thank you.